ప్రైజ్ the lord అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ దినము నుండి అలసిన వాణ్ణి ఊరడించు మాటలు చదువుతున్నాను, దయచేసి జ్ఞాపకం ఉంచుకునండి. అదేవిధంగా దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు 31వ తేదీ చదవలేదు, ఎందుకంటే ఆ దినము వాచ్ నైట్ సర్వీస్ కొరకై నేను దాదాపు 320 కిలోమీటర్లు పైగా ప్రయాణం చేయాల్సి వచ్చింది. డిసెంబర్ 31వ తేదీ ఉదయము నుండి ప్రయాణంలో ఉంటూ వచ్చినాను. ఆ రాత్రి అంతా దాదాపు 9:30 నుండి వాచ్ నైట్ సర్వీసులో ఉదయం 6:30 వరకు సువార్తలో గడుపుతూ వచ్చాము. కాబట్టి జనవరి 1వ తేదీ కూడా సమయం దొరకలేదు. ఈ దినమున మరి దైవ మర్మంలో ఎడారిలో సెలయేర్లు మరి అయిపోయినాయి కాబట్టి అలసిన వాడిని ఊరడించు మాటలు చదువుతున్నాను. మీరు విని ఆత్మీయ మేలులు పొందాలని ప్రభు పేరిట కోరుతూ, ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు నిండారుగా దీవించును గాక. అదేవిధంగా జనవరి 1, జనవరి 2 ఈ రెండు తేదీల యొక్క అలసిన వాడిని ఊరడించు మాటలు ఈ దినం చదువుతున్నాను. రేపటి నుంచి ప్రభు చిత్తమైతే దినదినము డేట్ ప్రకారము చదవడానికి ప్రభు కృప ఇచ్చినట్లు కూడా ప్రార్థన చేయండి. జనవరి 1వ తేదీ అలసిన వాణిని ఊరడించు మాటలు. మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 11, 12 వచనాలు. ఇది వాగ్దాన దేశము. అనగా మనకైతే వాగ్దాన దేశము క్రీస్తే. నీవు ఆత్మీయముగా ఉన్న ఎడల ఈ లోకములో నీవెక్కడ నివసించినను నీ భారములు ఏమైనను సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుని కన్నులు నీపై నుండును. ఆయన కృపా కనికరము సమాధానము నీపై సమృద్ధిగా కుమ్మరించబడును. మరియు నీ కష్టములన్నిటినీ జయించుటకు కావలసిన బలము నీకు అనుగ్రహించబడును. నీవు దేవుని బిడ్డవైన ఎడల ఆయన వాగ్దానములను విశ్వాసముతో కోరుకొనవలెను. లేని ఎడల అవి కేవలము వట్టి మాటలుగానే ఉండును. కనాను దేశమునకు కృత్రిమముగా నీరు కట్టనవసరము లేదు. అది ఆకాశ వర్షజలము త్రాగు దేశము. ఇశ్రాయేలీలు ఆ దేశంలో ప్రవేశించినప్పుడు అది ఎంతో ఫలవంతమైనదిగా ఉండెను. ప్రభువైన యేసుక్రీస్తు ఆ దేశమునకు గుర్తుగా ఉన్నాడు. ఆయన యందు మనకు సర్వసమృద్ధి గలదు. మరియు దేనిని గురించి మనము కలత చెందనవసరం లేదు.
ఎందుకనగా మనం ఆయనకు ఎట్లు లోబడవలెనో ఎరిగి మన అక్కరలన్నిటినీ ప్రార్థనలో ఆయన యొద్దకు తెచ్చిన ఎడల ఆయన మన అక్కరలన్నీ తీర్చును. దేవుడు ఇశ్రాయేలీలు తన ఆజ్ఞలకు లోబడిన ఎడల వారిని ఆశీర్వదించేదననియు మరియు ఇతర దేవతలను అనుసరించిన ఎడల వారిని శిక్షించేదననియు ఎంతో స్పష్టముగా పదే పదే చెప్పెను. వారు పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ బలముతోనూ తనను ప్రేమింపవలెనని దేవుడు కోరుచున్నాడని వారు ఎరిగియుండి వారు మరలా మరలా బాహాటముగాను రహస్యముగాను అన్య దేవతలను అనుసరించిరి. కావున వారు నిజముగా వాగ్దాన దేశంలో ఉన్నను దాని సంపూర్ణతను అనుభవించలేకపోయిరి. అనగా మనము పూర్ణ హృదయముతో మన ప్రభువును ఘనపరిచి మన హృదయములను అన్యదేవతల నుండి తొలగించితేనే తప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను అర్థము చేసుకొనలేము, అనుభవించలేము. మనము ఏ వ్యక్తినైనను లేదా దేనినైనను యేసుక్రీస్తు ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి లేక అది మనకు అన్యదేవత యగును. ఫలితముగా మన సంతోషమును సమాధానమును పోగొట్టుకొనేదము. కొందరు తమ ఇండ్లను ఆస్తులను ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించి తమ ప్రార్థన, ఆరాధన మరియు ప్రభువునకు సేవ చేయు సమయములను నిర్లక్ష్య పెట్టవచ్చును. ఇతరులు తమ మోటారు కారును శుభ్రము చేసుకొనుచు దాని గురించి గొప్పగా చెప్పుటలో గంటల కొలది సమయమును గడుపుదురు. మరికొందరు తమ స్నేహితులను బంధువులను పూజించుచు వారితో ఉండుట వలన పేరు ప్రఖ్యాతులను పొందగలమను ఆశతో ఇష్టపూర్వకముగా తమ ప్రార్థనా సమయములను ప్రత్యేక కూడికలకు హాజరగుట మరియు ఆదివారం ఆరాధనకు వెళ్ళుట సహితము తగ్గించుకొనెదరు లేక రద్దు చేసుకొనెదరు. ఇతరులు అనేకులు లోక స్నేహములు లేక అపవిత్రపరచు స్నేహముల ద్వారా పాపములో పడిపోయెదరు. ధనాపేక్ష కూడా అన్యదేవత కావచ్చును. కొందరు తమకు కలిగి ఉన్న దానితో సంతృప్తి చెందక ఏదో ఒక విధానములో తమ ఆదాయము ఎక్కువ కావాలనని ఆశించుట వలన స్వంత ప్రార్థనకు, కుటుంబ ప్రార్థనకు కూడా వారికి సమయము ఉండదు మరియు దేవుని ఇంటిని పూర్తిగా నిర్లక్ష్య పెట్టుదురు. కొంతమంది భార్యలకు బంగారు, వెండి వారి అన్యదేవతలుగా ఉండును. కొందరికి రేడియోలు, నేటి దినములలో టీవీ వారి అన్యదేవతలుగా ఉండుట వలన బైబిల్ చదువుట, ప్రార్థన, ఆదివారం ఆరాధన కొరకైన ఆసక్తిని పోగొట్టుకొనెదరు. ఆ కార్యక్రమముల ద్వారా వారి అక్కరలన్నీ తీర్చబడునని చెప్పుదురు కానీ చివరికి ఆత్మీయముగా గొడ్డుబారిన వారుగా అగుదురు.
అట్టి అన్యదేవతలు నీ ఆత్మీయ నష్టమునకు మరియు సంతోషము సమాధానమును పోగొట్టుకొనుటకు కారణమగును. మీ హృదయములను మీ ఇండ్లను అన్య దేవతల నుండి దూరముగా ఉంచుకొనిన ఎడల ఆయన కన్నులు మీ మీద ఉండునని దేవుని వాక్యము చెప్పుచున్నది. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనం. మన హృదయములలో ఏ అన్య దేవతలు లేకుండా నూతన సంవత్సరమును ఆరంభించుటకు నిశ్చయించుకొనుటకు గాను మన హృదయములను పరీక్షించుకొనుటలో ఎక్కువ సమయమును గడపవలెను. అప్పుడు ప్రభు యొక్క కన్నులు సంవత్సర ఆరంభము నుండి సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మనపై ఉండునని నమ్ముదుము. ఇప్పుడు జనవరి 2వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు. మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 21వ వచనం. మనము ప్రభువుకు లోబడిన యెడల ప్రతి విధమైన అన్య దేవత నుండి దూరపరిచి సంవత్సర ఆరంభము నుండి సంవత్సరాంతము వరకు ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా దయచేయును. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనం. అనారోగ్యతలో లేక దరిద్రతలో నీకు కావలసినదంతయు ఆయన నీకు ఇచ్చును. ఒకవేళ అంత త్వరగా కాదు కానీ అంత ఆలస్యముగా కూడా కాకపోవచ్చును. ఒకవేళ అంత ఎక్కువగా కూడా కాదు కానీ మరి అంత తక్కువగా కూడా కాకపోవచ్చును. ప్రభువు ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు కానీ వారి పశువులకు కూడా సమృద్ధిగా ఇచ్చేదనని వాగ్దానము చేసెను. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 15వ వచనం. దీని అర్థం ఏమనగా మనము దేనిని గురించి కలవరపడనక్కరలేదు. ప్రభువు పైకి కనబడు మన అక్కరలను మాత్రమే కాదు కానీ తెలియని మన చిన్న అక్కరలను కూడా తీర్చును. తరువాత వారు ఏమాత్రమును మోసపోకూడదని ఆయన వారిని హెచ్చరించెను. ప్రజలు వర్ధిల్లి వారి ఆదాయము హెచ్చైన పిమ్మట ప్రభువు నుండి వైదొలగిపోయిన వారిని అనేకులను నేను చూచితిని. ఒకప్పుడు వారు ఎంతో ఆసక్తిగా ఉండిరి, కానీ ఇప్పుడు వారు ఎంతో చల్లారిపోయిరి. వారు అక్కరలో ఉన్నప్పుడు కూడికలకు క్రమముగా వచ్చి పదే పదే ప్రార్థించుమని కోరుదురు. అయితే ఇప్పుడు ప్రార్థనకు జవాబుగా వారి అక్కరలు తీర్చబడెను గనుక వారిలో అనేకులను అంతగా మనము చూడము. ఆదివారములలో కూడా అంతే. వారు నిజముగా వర్ధిల్లుట చేత మోసగించబడిరి. కావున మీలో ఎవరైతే వర్ధిల్లిరో వారు మీ ప్రార్థనా సమయంను తక్కువ చేయవద్దనియు, దేవుని మందిరమునకు ఎంత మాత్రమును దూరము కావద్దనియు మిమ్ములను హెచ్చరించుచున్నాను.
కొంతమందికి తమ దశమ భాగములు క్రమముగా ప్రభువునకు ఇచ్చు అలవాటు కలదు. అయితే ఇప్పుడు వారి ఆదాయం పెరిగినది కనుక ఇంత ఎక్కువ దశమ భాగము ఎలాగ ఇచ్చేదను, ఇది ఎంత పెద్ద మొత్తము కదా అని ఆశ్చర్యపడుదురు. మనము దేవుని భాగమును ఆయనకిచ్చుటలో తప్పిపోయినప్పుడు నిజముగా మనము దేవుని యొద్ద దొంగిలిన వారమగుదుము. మలాకి 3వ అధ్యాయం 8, 10 వచనాలు. అంతేకాకుండా దేవుని సమయమును కూడా దొంగలించకుము. ఒకవేళ నీవు వివాహము కాకమునుపు ప్రార్థనలో గంటల కొలది సమయమును గడుపుచుండవచ్చును. అయితే ఇప్పుడు వివాహమైన తరువాత ఆయన యొద్ద గడుపుటకు నీకు సమయమే ఉండదు. ఈ విధమైన దొంగతనము నిన్ను ఆత్మీయంగా ఎండిపోయిన స్థితికి తెచ్చును. నీవు దేవుని హెచ్చరికను తీసుకొని ఈ లోకపు ఆకర్షణల చేత మోసపరచబడకుండా చూచుకొనిన ఎడల ఆయన నిన్ను బహుగా ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 18వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఉపదేశముల నుండి మనం అనేక విలువైన పాఠములను నేర్చుకొనవచ్చును. వారు ఆయన మాటలను హృదయములోను మనస్సులోనూ ఉంచుకొనవలెనని కోరబడిరి. మనము కూడా మన హృదయములలో దేవుని వాక్యమును సమృద్ధిగా నివసింపనీయవలెను. కొలసి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చదవండి. వారు వాటిని చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. మనం కూడా ఎక్కడికి వెళ్ళినను మన బైబిలును తీసుకుని వెళ్ళవలెను. దేవుని మాటలు వారి కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. అలాగే మనము కూడా దేవుని వాగ్దానములను ఎల్లప్పుడూ మన ముందు ఉంచుకొని మన అనుదిన అక్కరలన్నిటి నిమిత్తము వాటిని కోరుకొనవలెను. వారు దేవుని వాక్యమును తమ పిల్లలకు అభ్యసింపజేయవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 7వ వచనం. మనము కూడా అలాగే చేయవలెను. మనము ఈ విషయములన్నిటిలో దేవునికి లోబడిన ఎడల మన దినములను విస్తరింపజేసి భూమి మీద పరలోక అనుభూతి గల దినములను ఇచ్చేదనని ప్రభువు వాగ్దానము చేయుచున్నాడు. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 21వ వచనం. ఈ వాగ్దానములన్నీ సంవత్సరమంతయు కేవలం ఆదివారములలో మాత్రమే కాదు గాని వారములోని ప్రతి దినము మన అనుభవముగా ఉండును. దేవుని కృప పరలోకము నుండి మనపై కుమ్మరించబడును. అందరికీ వందనాలు. Thank you.